Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
అరే 5 నిమిషాలలో ఏసీపీ పోతాడు వచ్చిన.
Rules of the MLA వస్తే it is your duty to receive him and receive properly.
telangana లో మళ్ళీ phone tapping లొల్లి. అవును, phone tapping లొల్లి మళ్ళీ కొత్తగా మొదలైంది. ఇప్పటికే phone tapping case నడుస్తున్న విషయం తెలిసిందే, అది వేరే విషయం. కానీ తాజాగా మరో లొల్లి మొదలైంది. తమ ఫోన్లు ప్రభుత్వం ట్యాప్ చేసిందని, గత బీఆర్ఎస్ ట్యాప్ చేసిందని, ప్రభుత్వం ట్యాప్ చేసిందని ఒకరు, ఇప్పుడు revanthreddy ప్రభుత్వం తన ఫోన్ను ట్యాప్ చేస్తుందని మరొకరు. కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలు పరస్పర ఆరోపణలు చేసుకుంటున్నారు. పోలీస్ స్టేషన్ల మెట్లు కూడా ఎక్కారు. దీంతో telangana లో మళ్ళీ phone tapping లొల్లి మొదలైనట్టే. harishrao పై కేసు నమోదైంది. సిద్దిపేటకు చెందిన కాంగ్రెస్ నేత చక్రధర్ తన ఇంటికి చెందిన, తన కుటుంబానికి చెందిన 20 ఫోన్లను harishrao ట్యాప్ చేయించారని, గులాబీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఫోన్ ట్యాప్ చేసి తనను ఇబ్బంది పెట్టారంటూ చక్రధర్ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. పోలీస్ కేసు ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. దీనిపై harishrao హైకోర్టుకు వెళ్లారు, క్వాష్ పిటిషన్ వేశారు. రాజకీయ ఉద్దేశంతోనే, రాజకీయ కక్షతోనే తనకు ఇలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయని, ప్రభుత్వం కావాలనే ఈ కేసు పెట్టించిందని, ఈ కేసు నుంచి తనకు విముక్తి కలిగించాలంటూ harishrao హైకోర్టును ప్రాధేయపడ్డారు, వేడుకున్నారు, ఆశ్రయించారు. ఇదంతా బాగానే ఉంది. మరోవైపు బీఆర్ఎస్లో తెలుసు కదా, koushikreddy తిక్క తిక్కగా ఏదైనా చేస్తుంటారు. ఆయన తన ఫోన్ కూడా ట్యాప్ అవుతుందంటూ రోడ్డు మీదకి వచ్చారు. బంజారాహిల్స్ ఏసీపీకి ఫిర్యాదు చేసేందుకు బయటకు వచ్చారు. ఆ టైంలో ఏసీపీ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అదే టైంలో సిఐ కూడా వెళ్ళే ప్రయత్నం చేస్తుంటే బీఆర్ఎస్ కార్యకర్తలు అడ్డుకున్నారు. కొద్దిసేపు గలాభా జరిగింది.
అరే 5 నిమిషాలలో ఏసీపీ పోతాడు వచ్చిన.
Rules of the MLA వస్తే it is your duty to receive him and receive properly. This is I'm talking about the act. This is the act of assembly. If MLA is coming to assembly, excuse me.
ఇది ఓకే. ఒకవైపు harishrao పై తాజాగా కేసు, harishrao తో పాటు రాధాకిషన్ రావుపై కూడా కేసు. కోర్టు ఆదేశాలతోనే కేసు నమోదు చేసినట్లు పోలీసులు చెప్తున్నారు. అంటే ఇది కొంచెం సీరియస్ విషయమే. మరి koushikreddy ఆయన ఫోన్ను revanthreddy ట్యాప్ చేస్తున్నారా అంటే koushikreddy అవుననే అంటున్నారు. అంటే ఇది రాజకీయ ఎత్తుగడేనా? ఒకవైపు harishrao పై కేసు నమోదైన వెంటనే koushikreddy రోడ్డుపైకి రావడం, పోలీసులను ఆశ్రయించడం, పోలీసులకు ఫిర్యాదు చేయడం, అంటే అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ ఒకరిపై ఒకరు రాజకీయ ఎత్తుగడలు వేసుకుంటున్నట్టే కనిపిస్తోంది. అంటే telangana లో ఇప్పుడు తాజాగా ఒక కేసు నడుస్తూనే ఉంది. అనేక మంది ప్రముఖులు ఆ కేసులో ఇరుక్కున్నారు. అది పక్కన పెడితే koushikreddy మరో అస్త్రాన్ని బయటకు తీశారు. తన ఫోన్ కూడా ట్యాప్ అవుతుందని అంటున్నారు. అంటే తాజాగా telangana లో phone tapping లొల్లి మళ్ళీ మొదలైనట్టే కదా.